So school head master గారు school edu dot Telangana dot gov dot వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ ఒక్క నిమిషం. సో ఇది స్కూల్ హెడ్ master గారు మనకి స్కూల్ ఈడు వెబ్సైట్లో ఎస్ఎంఎస్ పోర్టల్ లాగిన్ అయిన తర్వాత ఇక్కడ సర్వీసెస్లో reasons for APAAR pending. So ఇక్కడ క్లిక్ చేయగానే మనకి ఇక్కడ క్లాస్ వస్తుంది. ఏదైనా ఒక క్లాస్ సెలెక్ట్ చేసుకోండి, ఏ సెక్షన్లో ఉన్నారు పిల్లలు. సబ్మిట్ చేసిన తర్వాత udise ప్లస్ ప్రకారము ఈ పిల్లలు ఎంతమంది ఉన్నారో అంతమంది పిల్లలు ఇక్కడ పెండింగ్ ఉన్న వాళ్ళు మాత్రమే. ఆధార్ ఇష్యూ అయిన వాళ్ళ డేటా ఇక్కడ కనపడదు. ఆధార్ ఎవరికైతే ఇంకా ఇష్యూస్ కాలేదో, ఎవరికైతే పెండింగ్ ఉందో ఆ students డేటా మాత్రమే ఇక్కడ విజిబుల్ ఉంటుంది. ఇక్కడ వచ్చిన సో ఇక్కడ విజిబుల్ అయిన తర్వాత మనము ఏ పిల్లలకైతే aadhar aadhar ఇష్యూ ఉందో ఆధార్లో ప్రాబ్లం అంటే స్కూల్ రికార్డ్స్లో కరెక్ట్ ఉండి ఆధార్లో మాడిఫై మాడిఫికేషన్స్ రిక్వైర్డ్ ఉండడం అంటే అపార్ పెండింగ్ ఎందుకు ఉంటుంది? ఒకసారి స్కూల్ రికార్డ్స్లో ప్రాబ్లం ఉంటే ఆల్రెడీ ప్రొసీడింగ్ ఇచ్చినాం, స్కూల్ రికార్డ్స్లో చేంజ్ చేసుకున్నాలి. లేదు స్కూల్ రికార్డ్స్లో పర్ఫెక్ట్ ఉంది, ఆధార్లోనే తప్పు ఉంది, అప్పుడు ఆధార్లో చేంజ్ చేయవలసి ఉంది. సో దానికి టైం పడుతుంది కాబట్టి ఆధార్ క్యాంప్స్ కానీ ఇవన్నిటికీ ప్లాన్ చేసుకోవడానికి ఈ డేటా ఉపయోగపడనీకే. సో ఏ పిల్లోడికి ఏం ప్రాబ్లం ఉంది ఇది కనుక్కోవడానికే మనకు ఈ సర్వీస్ ఉంది. సో ఈ సర్వీస్లో సపోజ్ ఈ పిల్లోని నేను ఫస్ట్ చెక్ బాక్స్లో క్లిక్ చేసుకున్నాను. చెక్ బాక్స్ క్లిక్ చేసిన తర్వాత ఈ పిల్లోని డేటాలో సపోజ్ ఆధార్లో నేమ్లో ప్రాబ్లం ఉంది, నేమ్, డేట్ ఆఫ్ బర్త్ కరెక్టే ఉంది, అవసరం లేదు. జెండర్ కూడా కరెక్టే ఉంది, అవసరం లేదు. ఓకే, సో కాన్సెంట్ ఆల్రెడీ వచ్చింది వచ్చింది. సో రిమార్క్స్ ఇంకా ఏమైనా రాయాలనుకుంటే రాసుకోవచ్చు. నేమ్ ఓన్లీ. సో ఈ విధంగా సపోజ్ ఇంకొక పిల్లోనికి, ఇంకా ఈ పిల్లోని కూడా ప్రాబ్లం ఉంది, ఆ నేమ్లో ప్రాబ్లం లేదు, డేట్ ఆఫ్ బర్త్లో ఇష్యూ ఉంది, ఎస్, జెండర్లో నో ఇష్యూ ఉంది, ఇక్కడ కాన్సెంట్ వచ్చేసింది, ఏదో ఒక డిఓబి ఇష్యూ. సో ఈ విధంగా రిమార్క్స్ రాసి అందరి మంది పిల్లలవి, లేదంటే ఎంతమందికి ఉంటే ప్రస్తుతానికి అంటే ఎట్ ఏ టైం ఒకటేసారి అందరు చేయాలని కాదు, చెక్ మార్క్ చేసిన కాడికి మనం సబ్మిట్ అయిపోతుంది. సో మళ్ళీ class two next A and so ఇప్పుడు ఇవన్నీ కూడా మళ్ళీ ఎడిట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా పొరపాటున చేసినాం, ఇప్పుడు బాగానే ఉంది, మళ్ళీ చెక్ చేస్తుంటే మళ్ళీ ఇప్పుడు ఎడిట్ చేసుకోవచ్చు, నో ఇష్యూ.
ఓకే, మళ్ళీ సబ్మిట్ చేయండి. లాస్ట్కి వెళ్ళిన తర్వాత సేవ్ చేయండి, అయిపోతుంది. ఇది రిపోర్ట్ మనకి దీనిపైన రిపోర్ట్స్ అందరికి వస్తాయి. సపోజ్ స్కూల్ లెవెల్లో స్టేటస్ అండ్ అప్డేట్ మార్చేట ఇది నేను పెద్ద ఉంది చిన్నది చేయమని చెప్పిన ఈ విధంగా ఇది లైవ్ది కాదు కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీకు రిపోర్ట్ నా నా లాగిన్ నుంచి చూస్తాను నేను మీకు. ఓకే, దీంట్లో ఏమన్నా ఇష్యూ ఉందా ఎవరన్నా అడగండి.
అదే సార్.
సార్ ఒక రిక్వెస్ట్ ఏంటంటే సార్,
సార్ అదే సార్.
నిజామాబాద్ సార్.
సార్ ఇది ఒక స్కూల్ అంటే స్కూల్ నుంచి ఏంటా సార్ ఇది మనకు మండలం నుంచి ఎంట్రీ చేసుకోవచ్చా?
ఓన్లీ head master గారే నింపాలి.
అయితే అంటే కొందరు హెచ్ఎంస్ యాక్టివ్ ఉండకపోవచ్చు సార్, కొంచెం మండల్ లాగిన్ ఇస్తే కొంచెం మనకు స్పీడ్ అప్ అయ్యే అవకాశం ఉంది సార్ ఇది.
మీకు మండలాగిన్ ఇస్తేనే వద్దంటారు, మన మళ్ళీ ఇబ్బంది పడతాము, అది తెలుసుకున్నాలా పిల్లవాని వారికి కదా, నీకు ఎట్లా తెలుస్తుంది పిల్లవానికి?
అంటే మనం ఫోర్స్ స్కూల్ నుంచి ఎంట్రీ చేయిస్తాం సార్, కానీ మనకేమవుతుంది అంటే ఒక్కోసారి కొన్ని సందర్భాల్లో మండల అంటే స్కూల్ లాగిన్ అన్ని తీసుకుని ఎంట్రీ చేయాలంటే కష్టం అవుతుంది. కొందరు మన మాక్సిమం మండల వాళ్ళే చేస్తున్నారు.
మీరు కాదండి, మీరు ఇంకా మీరు ఎంతసేపు ఉన్నా మండలి వాళ్ళతో మనకి స్కూల్ వాళ్ళతో యూజర్ నేమ్ పాస్వర్డ్ తీసుకుంటా నేను ఏదో డేటా కొడతా కాదు, స్కూల్ head master గారే లాగిన్ అయ్యి, ఎందుకంటే ఇది అపారు కదా, దీనిపైన క్యాంప్స్ వస్తాయి, ఆధార్లో ప్రాబ్లం ఉన్నటువంటి ఎంతమంది పిల్లలు ఉన్నారో ఒక మండలంలో చూసుకొని దానికి అనుగుణంగా క్యాంప్స్ వస్తాయి, అవన్నీ ఉంటాయి క్యాంప్స్ అరేంజ్ చేయడానికి. కాబట్టి head master గారికి లాగిన్ ఇచ్చింది.
సరే ఇంకో ఇంకో సబ్మిషన్ సార్. సార్ రాజా సార్, అది మనం లాస్ట్ కి కాన్సెంట్ అడిగినాం కదా సార్, వీళ్ళు మాక్సిమం గా ఒకవేళ పెండెన్స్ ఉంటే కాన్సెంట్ పెండింగ్ అనే పెడతారు సార్ వాళ్ళు.
పెండింగ్ ఉంటే కాదు, అపార్ ఇష్యూ చేయడంలో ఇష్యూ ఏముందనుకుంటే సపోజ్ అన్ని కరెక్టే ఉన్నాయి, ఆధార్లో కరెక్ట్ ఉంది, అన్ని కరెక్ట్ ఉంది, కానీ పేరెంట్ కాన్సెంట్ రాలేదు, ఇవ్వట్లేదు. కొంతమంది ఉంటారు నాకు అవసరం లేదు అనుకుంటారు. అటు వాళ్ళకి మాత్రమే మీరు అడిగితేనే, మీరు అడిగారు కదా ఆ రోజు రిక్వెస్ట్ పెట్టమని,
అవునా.
అంతేగాని యాక్చువల్ పొజిషన్ దాపెట్టి కాన్సెంట్ పెట్టుకుని నోన్ కొట్టడానికి కాదు.
Sir Nizamabad sir. Sir ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ రిపోర్ట్ ఇస్తున్నారు కదా, ఆ ఆధార్ ఏవైతే పెండింగ్ ఉన్నటువంటిది అట్లనే సేమ్ ఏంటంటే సార్ ఒకటి aadhaar రెడీ టు ఆధార్ అనేది కూడా ఒక రిపోర్ట్ ఏమన్నా ఈ దీంట్లోనే ఒకటి ఏమన్నా ప్రొవిజన్ ఇస్తే బాగుంది.
అది మనం ఇస్తున్నాం, మనం ఇస్తాం మనం ఇస్తాం అది మీకు లిస్ట్ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి.
ఎవ్రీ టైము కొద్దిగా మీకు కూడా ఇబ్బంది అవుతుంది కదా సార్, అంటే రెడీ రెక్నర్ గా ఇక్కడ చేయలేక.
పిల్లల డేటా ఏ వెబ్సైట్ నుంచి ఒకటేసారి జిల్లాలో యాభై వేలు అరవై వేలు పిల్లల డేటా ఎక్కడ ఇంపోర్ట్ కాదు, వెబ్సైట్లు అన్ని పడిపోతాయి. ఇది మాన్యువల్ గా ఇవ్వాల్సిందే. ఒక మండల్లో ఇరవై వేలు ముప్పై వేలు కూడా ఎక్కడ డౌన్లోడ్ కాదు చైల్డ్ వైజ్ డేటా. మీకు కావాల్సిన చైల్డ్ వైజ్ కావాలా కౌంట్ కావాలా?
Child wise sir.
మళ్ళీ చైల్డ్ వైజ్ కావాలన్నప్పుడు ఎంత డేటా ఎక్కడ డౌన్లోడ్ అవుతుంది? వెబ్సైట్లు అన్నీ వండుకుంటాయి.
Okay
latest year.
సార్.
అది ఇంకా నీకు నీకు ఇప్పుడు అందుకనే నీకు ఇప్పుడు మీరు అడిగేది రెడీ టు ఆధార్ ఇవి దీన్ని చేసేసుకుంటే నీకు ఉన్న ఇష్యూస్ అన్ని తెలుస్తాయి కదా. ఇక్కడ నీకు ఇప్పుడు ఇక్కడ ఏ ప్రాబ్లం లేనివన్నిటికి కూడా ఇప్పుడు ప్రాబ్లం లేదంటే ఇమీడియట్ గా ఫస్ట్ generate చేయమని చెప్పాలా. అపార్ ఐడి generate చేసిన తర్వాత ఎవరు ప్రాబ్లం ఉన్నాయో వాళ్ళకి మాత్రమే ఇది అప్డేట్ చేస్తాం, మిగతా వాళ్ళకి generate చేస్తాం.
రైట్ సార్, బాగుంది సార్, ఇది మీరు పెట్టింది బాగుంది. అట్లేం లేదు. కొందరు పేరెంట్స్ కూడా కాన్సెప్ట్ ఇవ్వడం లేదు, మీరు అన్నట్ల అన్ని ఉన్నా కూడా చెప్తున్నారు.
అది చెప్పుకొని వాళ్ళకి ఏంటంటే వాళ్ళని మోటివేట్ చేయడము, నెక్స్ట్ యాక్షన్ దాని గురించి కూడా ఉంటుంది.
దాని లాభం చెప్పమని చెప్పినాం వాళ్ళకు.
అదే ఎంబీఓ గారితోనో ఎవరితోనో కానీ కూడా వీళ్ళని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వాళ్ళని మోటివేట్ చేసి దాని ఉపయోగాలు ఏంది ఏం కదా వాళ్ళ పేరెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేసి నెక్స్ట్ ఫర్దర్ గా ఉండడానికి కోసం అని చెప్పినారు.
రైట్, అదే చెప్తున్నాం. మంచిగా ఉంది సార్.
సో ఇది బేసిక్ గా మనం కన్వే చేయవలసింది ఏంటంటే అపార్ లో ఇష్యూ చేయడానికి ప్రాబ్లం ఉన్న వాటి మాత్రమే ఇక్కడ ఎంటర్ చేయాలి. అంతేగాని అన్ని కరెక్ట్ ఉండి ఏదో అన్ని ఎస్లు పెట్టి సబ్మిట్ చేసేది కాదు. ఫస్ట్ అపార్ ఐడి generate చేయాలి, అన్ని పర్ఫెక్ట్ ఉంటాయి. లేని వాళ్ళకి ఏం ఇష్యూ ఉంది generate ఇప్పుడు చేయలేము, ఈ విధంగా ఆధార్లనే కంపల్సరీగా మార్పు చేయవలసి ఉంది, school records hundred percent correct ఉంది అన్న వాళ్ళకి ఇవి ఈ అప్లికేషన్ లో పోయి ఆ ప్రాబ్లం ఏందో సబ్మిట్ చేయాలి. దీన్ని బేస్ చేసుకొని దీని ప్రకారం యాక్షన్ ప్లాన్ ఉంటుంది. ఆధార్లో డిఓబి ఇష్యూస్ ఎంతమందికి ఉన్నాయి, నేమ్ ఇష్యూ ఇంతవరకు ఉంది, ఇంతమంది పిల్లలకు ఉంది, అండ్ జెండర్ ఇంతమంది పిల్లలకు ఉంది, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని ఒక్కొక్క మండలి చేసుకుంటారు, ఎక్కడెక్కడ ప్రాబ్లం చూసుకొని అక్కడ ఆధార్ క్యాంప్స్ చేయడమా ఏందనేది హయ్యర్ అథారిటీ వాళ్ళు డిసైడ్ చేస్తారు. మనము ఫీల్డ్ లో మీరు చెప్పవలసింది ఏంటంటే క్లియర్ గా పర్ఫెక్ట్ గా ఎవరికైతే నిజంగానే ఇష్యూ ఉందో వాళ్ళకి మాత్రమే ఈ విధంగా ఎంటర్ చేయాలి, మిగతా అన్ని అపార్ ఐడి generate చేయాలి. అంతేగాని అపార్ ఐడి అన్ని పర్ఫెక్ట్ ఉంటే అపార్ ఐడి generate చేయకుండా దీంట్లో ఇష్యూస్ రాయాలి. సో దీని నుంచి ఏమవుతుంది అంటే అందరూ కూడా ఏం ఇష్యూ ఫస్ట్ పర్ఫెక్ట్ ఉండేటివన్నీ కూడా generate అయిపోతాయి.
Sir name
నీకు అపార్ ఐడి generate చేసిన తర్వాత మిగతా ఇది ఎంటర్ చేయాలి.
sir name issue
sir ఇది ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేయాలి sir ఇది?
అది చెప్తారు. ఇంకా JD madam గారు మాట్లాడతారు ఇప్పుడు వస్తారు.
sir
జేడీ మేడం గారు వచ్చి మీకు ఇన్స్ట్రక్షన్ ఇస్తారు. నేను ఓన్లీ టెక్నికల్ పార్ట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
sir
sir ఇంకొకటి ఏంటంటే
శశి ఒకసారి మేడం ఫోన్ చేయవా, కొంచెం జాయిన్ కమ్మనవా?
sir name issue అంటే ఇంక్లూజన్ ఆఫ్ సర్ నేమ్ కూడానా సార్?
సార్ నే ఇప్పుడు నీకు ఎక్కడైనా కానీ udise లో కానీ అట్లా సర్నేమ్ యాడ్ చేయమని ఏదో ఒకటే ఫీల్డే ఉంది.
నేమ్ లో ఇష్యూ ఏముంది నీకు అపార్ generate చేయడానికి? సపోజ్ స్కూల్ రికార్డ్ లో బోయ రాముడు ఉంది. ఓకే, aadhar లో ఓన్లీ రాముడు ఉంది.
Sir
సో ఆధార్ లో కంపల్సరీ చేంజ్ చేయవలసి ఉంది, అది ఆధార్ లో రాసుకుంటారు, టిక్ పెడతారు అంతే.
okay sir.
Sir ఐఎస్ఎంఎస్ లో
surname అని కాదు, నేమ్ అంతే, total name.
Sir login flow chart ఏమైనా ఇస్తారా సార్? అది ఐఎస్ఎంఎస్ లా సర్వీస్లలో ఇంకా?
ఐఎస్ఎంఎస్ లోకి వెళ్ళిన తర్వాత స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ లో ఉంటది, సర్వీసెస్ లో reasons for APAAR pending.
Okay
Sir.
ఇక్కడ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాం, ఏ అంటే ఈ స్కూల్లో ఏ క్లాస్ ఉంటే అవే వస్తాయి.
okay sir okay.
Sir sir ఒక రిక్వెస్ట్ సార్. hm మొత్తం ఇదంతా చేసిన తర్వాత ఒక ప్రింట్ generate అయ్యేటట్టు చూడరా? అది ప్రింట్ మనం స్టాండ్ కార్డ్ తీసుకునే వాళ్ళు కొంచెం భయంలో ఉంటారు, లేదా ఎన్ని ఎన్ని పెట్టకుండా ఉండడం
రిపోర్ట్స్ రిపోర్ట్స్ లో వస్తుంది, ఎక్సెల్ లో వస్తుంది రిపోర్ట్ లో. రిపోర్ట్స్ మీకు మండల్ వైజ్ రిపోర్ట్స్ ఉంటాయి,
సార్.
మండల్ వైజ్ రిపోర్ట్ ఉంటుంది. సపోజ్ సపోజ్ ఇప్పుడు నా ఐడి నుంచి నేను ఇప్పుడు డౌన్లోడ్ అవుతాను, ఒకసారి చూడండి, లాగిన్ అవుతాను నేను. ఓకే రైట్. ఓకే, దీంట్లో రిపోర్ట్స్ లో అపార్ రెండు రిపోర్ట్ ఉంటుంది. Status and updation of reasons for అంటే ఎంతమంది చేస్తున్నారు, ఎన్ని స్కూళ్ళు చేస్తున్నారు అని తెలుసుకోవడానికి ఒకటి. నెక్స్ట్ రీజన్స్ ఏందనేది ఒకటి. సపోజ్ ఇక్కడ చూడండి, ఇది ఓకే, ఆల్ డిస్ట్రిక్ట్స్ వచ్చింది. ఓకేనా, ఈ జిల్లాలో కొమరం భీం వెళ్తున్నా. నెక్స్ట్ మండల్ వైజ్ వస్తుంది. మండల్ వైజ్ వచ్చిన తర్వాత ఏముంది, స్కూల్స్ పెండింగ్ ఫర్ అపార్, ఎన్ని స్కూల్స్ పెండింగ్ ఉన్నాయి, టోటల్ ఎన్ని ఉన్నాయి, కంప్లీట్ ఎన్ని ఉన్నాయి, పెండింగ్ ఎన్ని ఉన్నాయి, టోటల్. మళ్ళీ టోటల్ ఇదేంటి students students ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పిల్లలు కంప్లీట్ చేసారు, ఎంతమంది పిల్లలకు పెండింగ్ ఉన్నాయి, స్కూల్స్ ఇచ్చినా పిల్లలు కూడా ఇచ్చిన, మళ్ళీ ఎంతమంది పిల్లలు. ఇక్కడ జైనూరులోకి వెళ్తే స్కూల్ వైజ్ వస్తుంది. ఓకే, స్కూల్ వైజ్ తర్వాతకి వెళ్తే స్టూడెంట్ వైజ్ వస్తుంది. ఇంకా ఇది నిన్న చేయమన్నా ఇంకా చేసిరో లేదో తెలియదు, మ్యాక్సిమం వస్తుంది. ఓకే, ఇంకా స్కూలే ఉంది కదా, ఇక్కడ స్టూడెంట్ వైజ్. ఓకేనా, బాగానే ఉంది ఈ రిపోర్ట్ ఇది.
ఇది చాలు కదా. అంటే స్టేటస్ ఫస్ట్ అప్డేట్ చేయడానికి మీరు మీరు మానిటర్లో మండల వాళ్ళు కానీ, జిల్లా వాళ్ళు కానీ, స్టేట్ వాళ్ళు కానీ మానిటరింగ్ పర్పస్కి ఇది. అంటే ఎంతమంది head master గారు ఎన్ని స్కూల్స్ మనకి అప్డేట్ చేశారు, ఎంతమంది పిల్లలకి అప్డేట్ చేశారో క్లియర్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ
సార్ ఇప్పుడు దీంట్లో ఏమన్నా ఆలోచన చేయొచ్చా? అంటే ఇప్పుడు ఒక ఆధార్ ఆల్రెడీ దిగినారు పిల్లలు, అది ప్రాసెస్ లో ఉందనుకోండి, ఏమన్నా మనం ఎన్రోల్మెంట్ నంబర్ కానీ లేని పిల్లలను ఇలా ట్రాక్ చేసుకోవడానికి ఏమన్నా అవకాశం ఉందా సార్?
ఆధార్ లేదు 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 ప్రస్తుతానికైతే లేదు. చూద్దాం. ఇక్కడ ఇక్కడ ఏంటంటే రిపోర్ట్, సెకండ్ రిపోర్ట్ స్టేటస్ అంటే డీటెయిల్ రిపోర్ట్. సో మనకి జిల్లా వారీగా నేమ్ ఇష్యూలు ఎన్ని ఉన్నాయి, సపోజ్ కొమరభీం ఆల్రెడీ ఎంట్రీ చేశారు, డిఓ డిఓబిసి ఎన్ని ఉన్నాయి, జెండర్ ఇష్యూ ఎన్ని వస్తుంది, పేరెంట్ నో కాన్సెంట్ ఎన్ని ఉన్నాయి. ఈ విధంగా నీకు మళ్ళీ మండలికి వెళ్తే నీకు మండలి వస్తుంది, మండలి పైన క్లిక్ చేస్తే స్కూల్ వారికి వస్తుంది. అంటే రిపోర్ట్ ఫస్ట్ ఏమో మానిటరింగ్ పర్పస్, ఇదేమో అసలు ఎంత ఉంది ఏం కథ ఇష్యూస్ వారిగా ఇది రెండు రిపోర్ట్లు కూడా తయారు చేసి పెట్టించిన. ఓకేనా? సో సింపుల్, మనకి ఇప్పటికి లేని దానికంటే ఇది బెటర్. అంటే మనం మీరు ఎక్సెల్లో ఇచ్చి మళ్ళీ పెన్ నెంబర్స్ వాళ్ళ టైప్ తప్పు టైప్ పెన్ నెంబర్స్ చిన్నది కాదు కదా, లెవెన్ డిజిట్స్ ఉంటే మళ్ళీ దాన్ని ఎంట్రీ చేసి మన వాళ్ళు చాలా మంది ఇప్పటికి కూడా, ఎందుకంటే ఇది మీరు మండలానికి పంపిస్తారు కాబట్టి మన ఇప్పటికి ఇది ఒక చాయిస్ అనుకుంటున్నా చెప్పడం. ఇప్పటికీ కొంతమంది, అందరు కాదు, మళ్ళీ అందరు బాధపడద్దండి, స్కూల్ కోర్సు కూడా స్కూల్ వే డేటా అడిగితే తప్పు ఎంట్రీ చేస్తున్నాం. దయచేసి మండల్ ఎంఐఎస్ టీమ్ మెంబర్స్ కానీ సిఆర్పీలు ఎవరన్నా కానీ ఒక తానే మీరు స్కూల్ లిస్ట్ పెట్టుకోండి ఒక షీట్లో, ఎక్కడైనా టైప్ చేయదు, కాపీ పేస్ట్ అంతే. మీకు udise లో డైరెక్ట్ లాగిన్ సైజ్ లాగిన్స్ ఉన్నాయి కదా, డైరెక్ట్ గా నీకు స్కూల్ why school డైరెక్టే డౌన్లోడ్ అవుతాయి. దాని ప్రకారం ఒక తానే పెట్టుకోండి. ప్రతి డేటా అడిగినప్పుడల్లా స్కూల్ కోర్సు తప్పేస్తున్నారు. ఆ మండల్స్ పేరు కూడా ఉన్నాయి, నేను ఎందుకు కాబట్టి అందరికీ అనుకోండి క్లియర్ గా ఎవరైనా చాలా జాగ్రత్తగా పంపేయండి. ఆ డేటా ఎప్పుడైనా అడిగినప్పుడు అది మీరు మండలాలు పంపించినప్పుడు జిల్లాకు వస్తుంది, జిల్లా నుంచి వచ్చినప్పుడు స్టేట్కి వస్తుంది, స్టేట్ నుంచి మళ్ళీ నేషనల్కి వెళ్తుంది. నేషనల్కి పోయినప్పుడు డేటా స్కూల్ కోర్సు కూడా తప్పు ఉన్నాయంటే చాలా బ్యాడ్ రిమార్క్ వస్తుంది. కాబట్టి దయచేసి మీరు మండల వాళ్ళు టైపింగ్ అనేది పెట్టుకోవద్దండి. స్కూల్ కోడ్ కానీ స్కూల్ నేమ్ కానీ ఏదైనా కానీ జస్ట్ కాపీ పేస్ట్ అంతే. ఒక దాని లిస్ట్ అని ఒకటేసారి కాపీ పేస్ట్ చేస్తే ఏం డేటా దాని పక్కన వేసుకుంటే వెళ్ళాలి, మళ్ళీ టైపింగ్ అనే ఇష్యూస్ పెట్టుకోవద్దండి. అందుకని ఇవన్నీ స్కూల్ కోర్సే ఇట్లా వస్తున్నాయి కాబట్టి ఇంకా మళ్ళీ స్టూడెంట్ వైజ్ గా పెన్నులు ఐడీలు ఇస్తే అన్ని రాంగ్ పోతుందనే ఉద్దేశంతోన ఈ డేటా దీన్ని మీకు ఈజీగా అయ్యేటట్లు ఈ విధంగా డిజైన్ చేయడం జరిగింది. ఓకే,
ప్రైవేట్ కాలేజీలు ఉన్నా సార్, ఈ డేటా కాలేజీ వాళ్ళు కూడా సబ్మిట్
అన్ని అందరు చేయాలి.
welfare social welfare junior college junior college కూడా సార్.
అపార్ అందరికి కదా.
అదే అదే వాళ్ళు ఇప్పుడు చేస్తారా సార్ మరి ఎగ్జామ్స్ అది అంతా?
చూడండి, ఇది ప్రొవిజన్ ఉంది. మనకంటే పెద్ద అధికారులు ఉన్నారు, మండల్ లెవెల్లో ఎంఈఓలు ఉన్నారు, డిస్టిక్ లెవెల్లో డిఈఓలు ఉన్నారు. ఓకే, వాళ్ళ దృష్టికి పెండింగ్ ఉన్నప్పుడు పోతుంది. దీన్ని కూడా చేయాలి కంపల్సరీ.